Welcome to my channel. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. అది ఈ మధ్య చాలా వైరల్ అయింది. అదేంటంటే ఖుష్బూ గారు ఈ మధ్య తన ఫేస్ గ్లో గురించి ఒక వీడియో చేశారు. దీని ద్వారా చాలా సింపుల్గా మన స్కిన్ని ఫుల్ గ్లోగా చేసుకోవచ్చు. అలాగే ఏడు రోజుల్లో నల్లగా ఉన్న స్కిన్ని తెల్లగా మార్చుకోవచ్చు. మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ మాయమవుతాయి. మన స్కిన్ యవ్వనంగా మారుతుంది. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చేసే ముందు వీడియో లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మనం చూసేద్దాము. ఈ పవర్ఫుల్ రెమెడీ తయారు చేసుకోవటానికి క్యారెట్ని తీసుకోవాలి. క్యారెట్పై పీల్ అంతా తీసేసుకోవాలి. ఎండ వల్ల యూవీ కిరణాల నుంచి మన చర్మాలను రక్షించి క్యారెట్ హెల్తీగా ఉంచుతుంది. క్యారెట్లో బీటా కెరటిన్ పుష్కలంగా ఉంటుంది. అందులో vitamin A, vitamin B, vitamin C అవన్నీ పుష్కలంగా ఉంటాయి. సో ఇవన్నీ తెల్లగా ఉంచడంలో మనకు బాగా ఉపయోగపడతాయి. క్యారెట్ని ఈ విధంగా తురుముకోవాలి. ఒక క్యారెట్ నుంచి తీసుకున్న తురుమండి ఇది. ఒక కప్పు వరకు అయితే వస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై కడాయి పెట్టుకుని ఇందులో ఒక కప్పు వరకు ప్యూర్ కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆడించుకున్న ఆర్గానిక్ కొబ్బరి నూనె యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మన ఫేస్కి వాడుతున్నాం కాబట్టి స్వచ్ఛమైన ఆయిల్ వాడితే చాలా మంచిది. ఇందులో మనకి ఏదైతే క్యారెట్ తురుముకున్నామో అది వేసుకోవాలి. క్యారెట్ మన స్కిన్కి వాడటం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. చాలామంది చెప్తూ ఉంటారు కదా, క్యారెట్ తినటం వల్ల స్కిన్ గ్లో వస్తుంది, ముసలితనం రాకుండా నవ్వ యవ్వనంగా కనపడుతుందని చాలామంది చెప్తూ ఉంటారు. సో కొంతమంది ఏం చేస్తారంటే పార్లర్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి రకరకాల ట్రీట్మెంట్లు తీసుకుంటారు. అలాగే మార్కెట్లో దొరికే ఖరీదైన ఆయిల్స్ ఏవేవో కొనుక్కుని స్కిన్కి వాడుతుంటారు. అవన్నీ పక్కన పెట్టేసి జస్ట్ క్యారెట్తో ఈ రెమెడీని తయారు చేసి చూడండి. మీ చర్మం తలతల మెరిసిపోతే నన్ను అడగండి. ఆల్రెడీ ఈ రెమెడీ అయితే చాలా వైరల్ అయిందండి. సో అందుకే నేను ఈ రెమెడీని తయారు చేసి చూపిస్తున్నాను. సో ఇలా క్యారెట్ తురుము అంతా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. సో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అంతా చల్లారాక బౌల్లోకి ఇలా క్లాత్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. క్లాత్ తీసుకుంటే ఏంటంటే దానిలో ఉన్నంత ఆయిల్ అంతా బయటికి వస్తుంది. ఇది అప్లై చేయటం వల్ల చర్మం అంతా గ్లోగా కనపడుతుంది. మన చర్మం అంతా నవ్వ యవ్వనంగా మెరిసిపోతుంటూ కనిపిస్తుంది. మనం వాడేటప్పుడు ఇందులో ఒక స్పూన్ బాదం ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ని కానీ, లేక లేకపోతే విటమిన్ ఈ క్యాప్సూల్ని కానీ యాడ్ చేసుకుని అప్లై చేసుకుంటే చాలా మంచిది. మీరు ఎప్పుడైతే రాసుకుంటున్నారో అప్పుడు దీనిలో ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ యాడ్ చేసి రాసుకోండి. ముఖమంతా ఫెయిరీగా అందంగా కనపడటానికి విటమిన్ ఈ క్యాప్సూల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖుష్బూ గారు సింక్ స్కిన్ కేర్ సీక్రెట్ అంటండి, తనైతే షేర్ చేశారు. చాలా బాగా ట్రెండింగ్లో ఉంది ఈ ఆయిల్. నేను ఆల్రెడీ ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సెవెన్ డేస్ మీరు వాడి చూడండి, మీ ఫేస్ ఎంత గ్లో ఉంటుందో మీరే చెప్పలేరు.
సో నాకు వాడి కామెంట్ చేయండి, మీ స్కిన్ ఎంత గ్లోగా కనిపించిందో మీకు మీ ఫోటో నాకు షేర్ చేయండి. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఏమీ ఉండవు, చర్మం చాలా హెల్తీగా ఉంటుంది. ఈ ఆయిల్ని స్కిన్కి ఏ విధంగా వాడాలి అంటే నైట్ పడుకునే ముందు మన ముఖానికి, మెడకి మొత్తం అప్లై చేసుకుని బాగా మసాజ్ చేసుకోవాలి. అలా చేయటం వల్ల మన చర్మానికి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి చర్మం అంతా గ్లోగా ఫెయిర్గా కనపడుతుంది. నైట్ అంతా మన స్కిన్ పై ఉంచిన తర్వాత ఎర్లీ మార్నింగ్ సోప్తో కానీ చల్లటి వాటర్తో కడుక్కుని దీన్ని కనుక మీ ఫేస్ అద్దంలో చూసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు. సో ఎక్కువ మొత్తంలో తయారు చేసుకుని ఒక బాటిల్లో కానీ దేనిలో అయినా మీకు కావాల్సిన దానిలో స్టోర్ చేసుకుని వాడుకుంటే చాలా మంచిది. సో మళ్ళీ నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.